ఓం నమో నారాయణాయ. ఇప్పటి కథ సత్యాన్ని ఏ పరిస్థితిలోనూ విడిచిపెట్టని మహారాజు గురించి. ఒకప్పుడు అయోధ్య అనే రాజ్యంలో హరిశ్చంద్రుడు అనే రాజు ఉండేవాడు. అతను ధర్మపరుడు, సత్యాన్ని నమ్మినవాడు. ఆయనకు ఒక మాట ఇవ్వడం అంటే అది దేవుని ముందు ప్రమాణం చేసినట్టే. ఏదైనా పరిస్థితి వచ్చినా తన మాట నిలబెట్టుకునే గొప్పతనం ఆయనదే. ఒకరోజు మహర్షి విశ్వామిత్రుడు ఆయనను పరీక్షించాలనుకుంటాడు. కలలోకి వచ్చి ఓ యజ్ఞానికి విరాళంగా సంపదను ఇవ్వమంటాడు. హరిశ్చంద్రుడు వెంటనే ఒప్పుకుంటాడు. కానీ రేపే మహర్షి నిజంగా వస్తాడు. రాజా, నువ్వు ఇచ్చిన మాట చెల్లించాలి. నీ రాజ్యాన్ని నాకు అప్పగించు అంటాడు. హరిశ్చంద్రుడు ఒక్కమాట కూడా లేకుండా రాజ్యాన్ని, నగరాన్ని, తన నగలు, ఆభరణాలు అన్నీ విడిచిపెట్టి భార్య శైవ్య, కుమారుడు రోహిత్తో అడవికి వెళ్ళిపోతాడు. కాని విశ్వామిత్రుడు అడిగిన మొత్తం ఇంకా పూర్తవలేదు. ఆపదలో పడ్డ రాజు చివరికి శ్మశానంలో ఉద్యోగం చేస్తాడు. అక్కడ శవాన్ని దహనం చేయాలంటే పన్ను, ట్యాక్స్ ఇవ్వాలి. అదే ఆయన పని. ఒక రోజు అతని భార్య శైవ్య ఒక చిన్న శవాన్ని తీసుకొచ్చింది. అది వాళ్ల కుమారుడు రోహిత్. అతడు జ్వరంతో చనిపోయాడు. హరిశ్చంద్రుడు కన్నీళ్లు ఆపుకోలేడు. కాని తన కర్తవ్యాన్ని విస్మరించలేడు. తన భార్యను చూసి చెబుతాడు, ఈ శవాన్ని దహనం చేయాలంటే పన్ను ఇవ్వాలి. ఇది నా ఉద్యోగ ధర్మం. శైవ్య దగ్గర దొరికింది ఏమీ లేదు. చివరికి తన చీర నుండి ఒక భాగాన్ని కడిగి మిగిలిన పన్నుగా చెల్లిస్తుంది. ఆ కన్నీటితో కూడిన సంఘటనను చూస్తూ అటు దేవతలు, ఇటు మహర్షులు తలవంచుతారు. చివరికి దేవతలందరూ వచ్చి హరిశ్చంద్రునికి దర్శనమిస్తారు. విశ్వామిత్రుడు ఆనందంతో అతనికి అన్నీ తిరిగి ఇస్తాడు. రోహిత్ బ్రతికిపోతాడు. రాజు తిరిగి తన సింహాసనానికెక్కుతాడు. అతని పేరు అప్పటినుండి సత్య హరిశ్చంద్రుడు అనే పేరు చెందుతుంది. చరిత్రలో నిలిచిపోయాడు. ఇది మనకు చెప్పే సందేశం: ధర్మం, సత్యం, నిజాయితీ వదలకపోతే ఎంత కష్టం వచ్చినా దేవుడు మన వెంటనే ఉంటాడు. నిజమైన భక్తి అంటే ఒక దేవుని పిలవడం కాదు, ధర్మబద్ధంగా జీవించడం. మనకు ఆత్మవిశ్వాసం ఉంటే దేవుడు మన చేతులమీదే పనిచేస్తాడు. సత్యమే నాలోని దేవుడు, ధర్మమే నాకో దారి. ఇలా మన జీవితాలకు సత్య హరిశ్చంద్రుడు ఒక ఉదాహరణగా ఉండాలి. ఓం సత్యమేవ జయతే.